Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానంలో ప్రకటన గ్రంథము 4వ అధ్యాయంలో రాయబడిన 4 జీవుల గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రకటన గ్రంథం మీద చాలా వీడియోస్ చేయడం జరిగింది. revelation అనే ప్లేలిస్ట్ మన ఛానల్ పేజెస్లో కనిపిస్తుంది. దాన్ని మీరు సందర్శించినట్లయితే 24 పెద్దలు ఎవరని ఇంకా చాలా అంశాల మీద వీడియోలు చేయడం జరిగింది. వాటిని కూడా మీరు చూడొచ్చు అని నేను మనవి చేస్తాను. ప్రియులారా, ఇక మనం విషయంలోనికి వెళ్తే మొదటిగా ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు నేను చదివి వినిపిస్తాను. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు. మరియు ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన 4 జీవులుండెను. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖము వంటి ముఖము గలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఈ 4 జీవులలో ప్రతి జీవికి 6 రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడును నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింపగళ్ళు చెప్పుచుండెను. ప్రియులారా, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఈ సందర్భంలో దేవుని సింహాసనము అక్కడ మనకి కనిపిస్తుంది. అయితే దేవుని సింహాసనము చుట్టూ నలుగురు కెరూబులు ఉన్నట్టుగా ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. అయితే కెరూబులు అన్న మాట అక్కడ రాయబడలేదు, కానీ నలుగురు జీవులు ఉన్నట్టుగా అక్కడ మనకి కనిపిస్తా ఉంది. అయితే ఆ 4 జీవులు ఎవరు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, ఒక జీవి యొక్క ముఖము పక్షిరాజు వలె, ఒక జీవి యొక్క ముఖము మనిషి ముఖాన్ని పోలి ఉన్నట్టు, ఒక జీవి యొక్క ముఖము దూడని పోలి, ఇంకొక జీవి యొక్క ముఖము సింహమును పోలి ఉన్నట్టుగా అక్కడ మనకి కనిపిస్తా ఉంది. అలాగే వాటికి రెక్కలు ఉన్నాయంట. ఆ రెక్కలకు ముందు వైపున వెనుక వైపున కూడా కన్నులతో నిండి ఉందంట. అలాగే దేవుడిని నిత్యము మానక రాత్రింపగళ్ళు అవి స్తుతిస్తా ఉన్నాయి అన్న డిస్క్రిప్షన్ వాటి గురించి రాయబడింది. అయితే పిల్లారా, ఈ 4 జీవులు ఎవరు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్లో ఇటువంటి సందర్భాలు ఇంకొన్ని రాయబడి ఉన్నాయి. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 2 నుంచి 3 వచనాలు కనుక మనం చూసినట్లయితే అక్కడ కొందరు దేవదూతలు కనిపిస్తారు. వారికి కూడా 6 రెక్కలు ఉన్నట్టుగా మనం చూస్తాం. 6 రెక్కలలో 2 రెక్కలతో అవి ముఖమును కప్పుకున్నాయంట, 2 రెక్కలతో కాళ్లను కప్పుకున్నాయంట, ఇంకొక 2 రెక్కలతో ఎగురుతూ ఉన్నాయంట. అలాగే సైన్యములకు అధిపతి అయిన యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఇక్కడ ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో చెప్పబడినట్లే అవి కూడా దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాయి, గాన ప్రతిగానాలు చేస్తా ఉన్నాయని అక్కడ రాయబడింది. అయితే అక్కడ భక్తుడు రాసిన మాట ఏమిటంటే అవి సెరాపులు అని రాయటము జరిగింది. అయితే ప్రియులారా, మనము యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయము 5 నుండి 11 వచనాలు చూసినట్లయితే అక్కడ కూడా యెహెజ్కేలుకు దేవుడు చూపించిన దర్శనములో 4 జీవులు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. అయితే ప్రకటన గ్రంథము 4వ అధ్యాయములో మనం ఇక్కడ చూసిన 4 జీవులకు యెహెజ్కేలు చూసిన 4 జీవులకు కూడా స్పష్టమైన చాలా పోలికలు కూడా మనం ఇక్కడ కనుగొనటము జరిగింది. అయితే వారు ఎవరు 4 జీవులని కనుక మనం ఆలోచన చేసినట్లయితే అదే యెహెజ్కేలు గ్రంథము 10వ అధ్యాయము 20 వచనంలో భక్తుడు చెప్తాడు, అవి కెరూబులని నేను గుర్తుపట్టి తిని అని అతడు చెప్పటము జరుగుతుంది. అయితే ప్రియులారా, ప్రకటన గ్రంథములో అయితే కెరూబులు అన్న మాట రాయబడలేదు, కానీ బైబిల్ పండితులు అనేక మంది అవి కెరూబులు అని వారు వ్యాఖ్యానించటము జరిగింది. ఎందుకంటే కీర్తనల గ్రంథము 80వ అధ్యాయము 1వ వచనములో కూడా మన దేవుడైన యెహోవా కెరూబుల మధ్యన నివసించువాడు అని వ్రాయబడి ఉన్నది. అయితే ప్రియులారా, ఎవరు ఈ 4 జీవులు అంటే కెరూబులు అని మనకు అర్థమవుతుంది. మరి వాటి యొక్క సాదృశ్య రూపం ఏమిటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే చాలా మంది అభిప్రాయపడుతున్న అంశం ఏమిటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువుల వారికి అవి సాదృశ్యంగా ఉన్నాయని చాలా మంది అభిప్రాయపడతా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారిలో ఉన్న లక్షణాలు కనిపిస్తా ఉన్నాయి కాబట్టి యేసుకు సాదృశ్యమని కొంతమంది చెప్పారు. అయితే కనుక ప్రియులారా, అది సత్యము అవటానికి వీలు లేదు, అది కరెక్టు అని మనం అనుకోవటానికి కూడా లేదు. ఎందుకని అంటే అక్కడ ఆ 4 జీవుల గురించి కనుక మనము మాట్లాడితే అవి రాత్రింపగళ్ళు మానక దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాయని అక్కడ రాయబడి ఉంది. పరలోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క స్థానము ఎవరినో స్తుతించటము కాదు, ఆ విషయము మనకు బాగా తెలుసు. అలాగే అదే ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 8వ వచనము మనం చూసినట్లయితే ఆ 4 జీవులు కూడా గొర్రెపిల్ల ఎదుట సాగిల పడ్డాయి అని రాయబడి ఉంది. అయితే ప్రియులారా, యేసు యొక్క స్థానము పరలోకంలో ఎవరి ఎదుట సాగిల పడటము కాదు అన్న విషయము కూడా మనకి తెలుసు. ఇంకా కనుక మనం గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయంలో లూసిఫర్ గురించి చాలా మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి. అభిషేకించబడిన కెరూబు అని మరి అతని గురించిన డిస్క్రిప్షన్ రాయబడి ఉన్న ఆ సమయంలో కూడా లూసిఫర్ను కూడా కెరూబు అని బైబిల్ వ్యాఖ్యానించటము జరిగింది. అయితే ప్రియులారా, కాబట్టి ఇక్కడున్న కెరూబులు యేసుక్రీస్తు ప్రభుల వారికి సాదృశ్య రూపం అవ్వటానికి వీలులేదు. అక్కడున్న కెరూబు అతడే సాతానుగా మారిపోయాడు. సో ఆ పోలిక సరైనది కాదు అన్న విషయము మనకి తేటతెల్లమవుతుంది. అయితే ప్రియులారా, ఈ నాలుగు జీవులు మరి వాటి యొక్క సాదృశ్య రూపం ఏమిటి అంటే, అవి నాకు ఈ భూమి మీద ఉన్న సేవకులు ఎవరైతే ఉన్నారో వారికి సాదృశ్య రూపముగా, అలాగే సేవకులలో ఉండవలసిన నాలుగు ప్రాముఖ్యమైన లక్షణాలుగా నాకైతే క్లియర్గా అర్థమవుతోంది. ఎందుకంటే ప్రియులారా, పరమున ఉన్న దేవదూతలు దేవుని ఆరాధించువారుగా, దేవుని ఆవరించువారుగా, దేవునికి పరిచర్య చేయువారుగా, అలాగే దేవుని మోయువారుగా మనకి కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయములోను 10వ అధ్యాయములో కూడా ఈ దేవదూతలు ఎవరైతే ఉన్నారో కెరూబులు, వాటి తలపైన దేవుని సింహాసనము ఉన్నట్టుగా అక్కడ అభివర్ణించబడింది. అయితే ఈ భూలోకములో దేవుణ్ణి మోయువారు ఎవరు అంటే ఖచ్చితముగా ఆయన ఎన్నుకున్న ఏర్పాటు చేసుకున్న సేవకులే ఆయనను మోయువారుగా ఉన్నారు. అయితే ఇక్కడ నాలుగు ముఖములు మరి భక్తుడికి కనిపించటం జరిగింది. అయితే మొదటి జీవి సింహము ముఖము వంటిదంట, రెండవ జీవి దూడ ముఖము వంటిదంట, మూడవ జీవి పక్షిరాజు ముఖము వంటిది, నాలుగవ జీవి పక్షిరాజు ముఖము వంటిది, మూడవ జీవి మనుష్య ముఖము వలె ఉన్నట్టుగా అతడికి కనిపించిందంట. అయితే ప్రియులారా, సేవకులలో ఉండవలసిన నాలుగు లక్షణాలుగా ఉన్నాయని నేను మీకు ఇంతకు ముందే తెలియచేయటం జరిగింది. అయితే అవేంటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, మొదటి జీవి సింహము ముఖము వంటి ముఖాన్ని పోలి ఉందంట. అయితే ప్రియులారా, సింహము స్ట్రెంగ్త్కి అలాగే లీడర్షిప్కి సాదృశ్య రూపముగా ఉంది. ఒక కాపరి అయిన వాడు మాదిరిగా ఉండాలి. అట్లనే చక్కటి లీడర్షిప్ స్కిల్స్ కలిగి ఆ మందను అసలైన నిజమైన కాపరి వద్దకు చేర్చువాడిగా అతడు కనిపించాలి. అది ఒక మాదిరిగా సక్సెస్ఫుల్ లీడర్గా అతడు ఉన్నట్లయితేనే దేవుని యొక్క పరిచర్య అతడు ప్రభావవంతంగా చేయగలుగుతాడు. రెండవది గమనించినట్లయితే దూడ వంటి ముఖము గలదంట. దూడ బలికి సాదృశ్య రూపంగా ఉంది. ఒక సేవకుడు తన్ను తాను బలి చేసుకుని ఈ లోకాశలను లోక కోరికలను విడిచిపెట్టి తెగించి లోకముతో ఉన్న బంధాన్ని అతడు తెగ నరుకుకొని అతడు ఏం చేయాలంటే దేవుడికి సేవకుడుగా మారాల్సిన అవసరం ఉంది. ప్రియులారా, నిర్గమకాండములో కనుక మనం చూసినట్లయితే మోషే గారు మరి కొండపైకి ఎక్కుతారు. ఆయన తిరిగి వచ్చేలోపు ఇజ్రాయేలీలందరూ కూడా మరి దూడ వంటి ఒక రూపాన్ని చేసుకుని మరి ఈ దూడే మమ్మల్ని విడిపించిందని దాని చుట్టూ చిందులేస్తా ఉన్న దృశ్యం అక్కడ కనపడినప్పుడు మోషే గారు కొండ కిందకి మరి నడుచుకుని వస్తూ దానిని చూసి మరి ఎంతో కోపాగ్రహుడైన విధానం అక్కడ కనిపిస్తుంది. అప్పుడు ఆయన వారి మధ్యకు వచ్చి ఏంటి మీరు చేసిన పని అని వారిని గద్దించి యెహోవా పక్షము నుండి వారు నా వైపుకు రండి అని పిలుపునిచ్చినప్పుడు ప్రియులారా, కేవలము లేవీయులు మాత్రమే ఈ మోషే వెనకకు రావటం జరిగింది. అప్పుడు అతడు లేవీయులతో చెప్పిన మాట ఏమిటంటే, మోషే గారు ఎవరెవరైతే ఈ పాపంలో పాలు పంచుకున్నారో, ఈ విగ్రహారాధనలో మరి నడిపించే పని చేశారో, అందులో మీ చుట్టాలున్నా, మీ బంధువులున్నా, మీ భార్య కానీ పిల్లలు కానీ మీకు సంబంధించిన వారు ఎవరున్నా కానీ అవేమీ చూడకుండా దేవుడికి విరోధమైన పాపము చేశారు కాబట్టి వారిని సంహరించండి అని చెప్పినప్పుడు లేవీయులందరూ కూడా కత్తులు తీసుకొని సొంత బంధువులను కూడా పాపము చేసినందుకు తన సొంత గోత్రపు వారిని కూడా చంపిన ఘట్టము అక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. అయితే లేవీయులు ఎవరు అంటే అక్కడ యెహోవా పక్షమున ఉన్న వారిగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మోషే పిలుపునిచ్చారు, యెహోవా పక్షమున ఉండేవారు నా వైపునకు రండని. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో బంధాలను జయించవలసిన వారై ఉన్నారు సేవకులు. ఈ లోకాశలను, లోక క్రమాలను విడిచిపెట్టి లోకాన్ని తెగనరికి ప్రత్యేకముగా దేవుడికి ఇష్టులై ఉండాల్సిన వారు సేవకులు. అయితే ప్రియులారా, అక్కడ కనిపిస్తున్న దూడ రూపము, దూడ బలికి సాదృశ్యము. ఆ రక్షణము మన సేవకులలో కనిపించాల్సిన అవసరం ఉన్నది. ఇక మూడవ లక్షణాన్ని కనుక మనము చూసినట్లయితే మనుష్య రూపము కలిగిన ముఖము వంటి ముఖము భక్తుడికి ఎక్కడ కనిపించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అదే ప్రియులారా, సేవకులలో ఉండవలసిన మానవీయ కోణాన్ని అది సూచిస్తుంది అని గమనించండి. ఎందుకంటే దేవుడు మనిషిని తన యొక్క స్వరూపములో చెక్కుకున్నాడు. అయితే దేవునికి మనిషికి మధ్యన చక్కటి రిలేషను, అట్లాగే అవినాభావ సంబంధాన్ని దేవుడు ఏర్పరచుకోవాలని ఆశపడ్డాడు. మనిషిలో మానవీయ కోణాన్ని కూడా మనం ఇక్కడ చూడగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ప్రియులారా, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని దేవుడు మరి ముఖ్యమైన ఆజ్ఞగా ఆ ఆజ్ఞ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఒక సేవకుడిగా ఉన్నవాడు, కాపరిగా ఉన్న అతను మనుష్యుణ్ణి ప్రేమిస్తేనే, ఎందుకంటే నశించిపోతున్న వారిని చూసి భారము కలిగి బాధ్యత కలిగి వారిని ప్రేమించిన వాడైతేనే వారిని రక్షించటానికి మరి ఎంత దూరమైనా వెళ్ళే ప్రయత్నము చేస్తాడు. కాబట్టి ఆ మానవీయ కోణము కూడా అక్కడ సూచించబడింది అన్న విషయాన్ని గమనించండి. అయితే నాలుగవ విషయాన్ని కనుక మనం చూసినట్లయితే నాలుగవ జీవి పక్షిరాజు ముఖము వంటి ముఖము కనిపించిందంట భక్తుడికి. అయితే ప్రియులారా, పక్షిరాజు ఎత్తైన స్థలములలో ఎగురుతుంది, మనందరికీ బాగా తెలుసు. అంటే పర సంబంధులకు బైబిల్లో పక్షిరాజు సాదృశ్య రూపముగా ఉంది. ఒక సేవకుడైన వాడు పరసంబంధిగా ఉండాలి, పరసంబంధిగా నడుచుకోవాలి, పరసంబంధిగా ఆలోచించాలి. తన జీవితంలో చేసే ప్రతి ఒక్క పని కూడా పరసంబంధిగానే చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి నాలుగు లక్షణాలు. ఒకటి సింహము, లీడర్షిప్ క్వాలిటీస్ ని చూపిస్తుంది, చక్కటి మాదిరిగా ఉండాలి. రెండు, దూడ బలిని సూచిస్తుంది. మరి తన్ను తాను ఈ లోకము నుండి వేరై మరి లోకముతో ఉన్న బంధాలను తెగనరుకోవాల్సిన వాడై ఉన్నాడు సేవకుడు. మూడవదిగా అతనిలో ఉన్న మానవీయ కోణాన్ని, ప్రేమను ఇతరులను మరి రక్షించుటకు చూపించబద్ధుడై ఉన్నాడు. నాలుగవది పక్షిరాజు వలె పరసంబంధిగా ఆలోచన చేస్తూ పరసంబంధమైన కార్యాలు చేస్తూ దేవునికి దగ్గరగా ఉండవలసిన వాడై ఒక సేవకుడు ఉన్నాడు. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇక్కడ ఉన్న నాలుగు జీవులలో ఉన్న నాలుగు లక్షణాలు కూడా భూమి మీద ఉండే సేవకులకు ఉండవలసిన నాలుగు లక్షణాలుగా కనిపిస్తా ఉంది. దేవదూతలు ఎట్లయితే దేవుణ్ణి మోయువారుగా ఉన్నారో, ఈ లోకములో దేవుణ్ణి మోయువారు, దేవుణ్ణి పరిచయము చేయువారు, దేవుణ్ణి చూపువారు సేవకులై ఉన్నారు. ఈ విషయాన్ని గమనించండి. అయితే ప్రియులారా, ఇక్కడ రాయబడి ఉన్న డిస్క్రిప్షన్లో అన్నిటికంటే ముఖ్యమైన మాట ఏమిటంటే, సేవకులైనా కానీ విశ్వాసులైనా కానీ నేర్చుకోవలసిన సత్యం ఏమిటంటే, ఆ నాలుగు జీవులు కూడా మానక రాత్రింపగళ్ళు దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాయంట. మానక అని అక్కడ రాయబడి ఉన్న మాట నాకు చాలా ఇష్టమైన మాట ప్రియులారా. కాబట్టి గమనించండి, ఎప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతించబద్దులైన పెద్దలు అనేక మంది చెప్పారు, స్తుతి నీ స్థితిని మారుస్తుందని. అయితే ఈరోజు మేము దేవుడి పరిచర్య చేయగలుగుతా ఉన్నామంటే, అనేక మందిని దేవుడి వద్దకు చేర్చడానికి ప్రయాస పడగలుగుతా ఉన్నామంటే అది మా గొప్పతనము కాదు, మా ముందున్న వారు మా కొరకు చేసిన ప్రార్థన. ఈ సందర్భంలో మా తల్లిగారి గురించి ప్రస్తావిస్తాను. మా అమ్మగారు చిన్నప్పటి నుండి కూడా దేవుడి మందిరంలో స్తుతి చేసేవారు. అంటే ఆవిడి ఒక హెడ్ మాస్టర్గా ఉన్నారు, ఒక గవర్నమెంట్ టీచర్గా ఉన్నారు. ఆవిడకు ఒక గొప్ప బాధ్యత ఇవ్వబడింది. అయినప్పటికీ కూడా ఉదయాన్నే 4 గంటలకు లేచి ఉదయాన్నే 2.5 గంటలు దేవుడి సన్నిధిలో స్తుతి చేసి వస్తారు. అలాగే సాయంత్రం మళ్ళా స్కూల్ నుంచి వచ్చాక ఇంకా 2-2.5 గంటలు దేవుడి మందిరానికి వెళ్ళి ఆవిడి దేవుణ్ణి స్తుతించి వస్తారు. ఇది నేను చెప్తుంది ఏదో ఒక రోజు జరిగిన కార్యము కాదు. నేను పెరిగిన సంవత్సరాలలో ఆవిడ దేవుడు మందిరానికి వెళ్ళి దేవునిని స్తుతించని రోజు ఒక రోజు కూడా నాకైతే గుర్తు లేదు. ఈ విషయాన్ని గమనించండి. అయితే వారికి పబ్లిక్ హాలిడేస్ ఉంటాయి కదా, పబ్లిక్ హాలిడేస్ ఉన్నప్పుడు మా అమ్మగారు ఏం చేసేవారంటే, ఉదయాన్నే స్కూల్కి వెళ్ళి సాయంత్రం స్కూల్ నుంచి వస్తారు కదా, మరి హాలిడే ఉన్న రోజు స్కూల్కి వెళ్ళక్కర్లేదు. ఆ రోజు ఏం చేసేవారంటే స్కూల్కి ఎట్లా అయితే వెళ్తారో అట్లానే రెడీ అయిపోయి ఆ క్యారియర్ అన్ని పెట్టేసుకుని దేవుడి మందిరానికి వెళ్ళిపోయి 9ంటికి స్కూల్ విడిచిపెట్టే టైం అంతా కూడా, స్కూల్లో గడిపే టైం అంతా కూడా, సెలవు దినము అంతా కూడా దేవుడి మందిరంలో గడిపి సాయంత్రము ఇంటికి వచ్చేవారు. కాబట్టి ప్రియులారా, ఏదైతే సెలవు దినము సెలవు దినముగా చూసేవారు కాదు, స్కూలుకు బదులు ఆవిడ దేవుడి మందిరానికి వెళ్ళిపోయేవారు. ఉన్న సమయం అంతా దేవుణ్ణి కీర్తించేవారు. కాబట్టి గమనించండి, స్తుతి నీ స్థితిని మారుస్తుంది. నీ స్థితిని మాత్రమే కాదు, నీ బిడ్డల స్థితిని, నీ వంశములో ఉన్న వారి అందరి స్థితిని కూడా మార్చి గొప్ప కార్యములు దేవుడు చేయుటకు కారణమవుతుంది అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ఇక్కడ రాయబడి ఉన్న వాక్య లేఖన భాగములో ఉన్న నలుగురు జీవులు ఎవరంటే, వారు ఒక ప్రత్యేకమైన దేవదూతలంటే వారు ఎవరూ కాదు. అలాగే భూమి మీద ఉన్న సేవకులకు సాదృశ్య రూపముగా నాకైతే కనిపిస్తా ఉన్నారని నేను మీకు తెలియజేయటం జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, ఆ లక్షణాలను మీరందరూ కూడా ముఖ్యముగా దేవుణ్ణి స్తుతించుటలో వెనకడుగు వేయక మరింత వేగముతో మరింత ఆసక్తితో ఆయన్ని స్తుతించి అనేక ఆశీర్వాదాలు పొందుకోవాలని నేనైతే ఆకాంక్షిస్తా ఉన్నాను. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. నేను లైక్ చేయండి, షేర్ చేయండి, విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.